Hi, hello, welcome to my channel. Hello అండి, ఈరోజు నేను మీకు ఇంట్లోనే చాలా టేస్టీగా స్వీట్ షాప్లో చేసినట్టు గులాబ్ జామున్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సో నేను చెప్పిన కొలతల ప్రకారం చేస్తే చాలా బాగా వస్తాయి. So let's see. So ముందుగా మనం 2 గ్లాసుల పంచదారని తీసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా 2 గ్లాసుల పంచదారని ఒక గిన్నెలోకి తీసుకొని 2 గ్లాసుల పంచదారకి 4 గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే గులాబ్ జాములకి పాకం అనేది చాలా పలచగా ఉండాలి. చిక్కగా ఉంటే గులాబ్ జాములు అబ్జర్వ్ చేసుకోవు. సో అందుకోసం వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత పంచదార అనేది బాగా కలుపుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని బాగా కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పంచదార అంతా కరిగిపోయే వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. సో ఇలా పాకం అనేది మరిగించుకుంటూ ఈ లోపు మనం గులాబ్ జాముల పౌడర్ అనేది మనం కలుపుకుందామండి. సో ముందుగా మనం గులాబ్ జాముల పౌడర్ అనేది కలుపుకోవాలి. సో అందుకోసం పౌడర్ అనేది మేమైతే 2 ప్యాకెట్స్ యూస్ చేస్తున్నామండి. మిఠాయి మూమెంట్స్ అండి ప్యాకెట్. ఎప్పుడు అయితే మేము ఆశీర్వాద్ అయితే యూస్ చేస్తాము, కానీ ఈసారి అయితే ఇది యూస్ చేస్తున్నాము, ఎలా ఉంటుందని చెప్పి. కానీ నిజంగానే చాలా బాగా వచ్చాయండి. సో చూస్తున్నారు కదా, ఇలా 2 ప్యాకెట్స్ పిండి అయితే వేసుకోవాలి. సో ఇలా గులాబ్ జాములు కలిపేటప్పుడు మిల్క్తో అయితే మనం కలుపుకోవాలండి, వాటర్ యూస్ చేయకూడదు. ఎందుకంటే గులాబ్ జాముల పిండికి మిల్క్తోనే బాగా ఉంటుంది, స్మూత్గా వస్తాయి. సో నా బర్త్డే ఉంది కదండి ఎస్టర్డే, సో దానికోసం మా అత్తయ్య నా కోసం గులాబ్ జాములు చేస్తున్నారు. సో అందుకోసం మీకు ఒక వీడియో చూపిద్దామని వీడియో తీశాను. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం గులాబ్ జాముల పిండి అనేది బాగా కలుపుకోవాలండి. సో ఎగ్జాంపుల్కి మనం చపాతీ పిండి, మైదా పిండి కలుపుతాం కదా, అలాగా. సో ఇలా కలుపుకుంటూ మనం ఉండ చేసుకొని చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. సో ఉండ సరిగ్గా రాకపోతే మళ్ళీ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ మిల్క్ యాడ్ చేసుకొని పిండి అనేది బాగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలిపితే ఉండలు అంత సాఫ్ట్గా వస్తాయి, అలాగే తర్వాత విడిపోకుండా ఉంటుంది పాకంలో. మా అత్తయ్య గులాబ్ జాములు చాలా బాగా చేస్తారండి. సో అందుకోసం ఈరోజు చేస్తున్నారు. సో ఇలా పిండి అనేది మొత్తం బాగా కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉండలు అనేది చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఎంత స్మూత్గా కలుపుకోవాలండి, అప్పుడే మనకి ఉండలు అనేది బాగా వస్తాయి. సో చూస్తున్నారు కదా, మీకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ తీసుకొని ఇలా ఉండలు అనేది చేసుకోవాలి.
సో చూస్తున్నారు కదా, ఇలా మీకు కావాల్సిన సైజులో ఉండలు అనేది ఎటువంటి క్రాక్స్ రాకుండా రౌండ్గా చేసుకోవాలండి, బాల్స్ లాగా. క్రాక్స్ వచ్చాయంటే మాత్రం మనం పాకంలో వేసినప్పుడు విడిపోతాయి, అలాగే వేయించినప్పుడు కూడా విడిపోతాయండి. సో చూసుకొని చాలా నీట్గా చేయాలి, అప్పుడే మనకి షాప్లో చేసినట్టు వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్ని గులాబ్ జాముల ఉండలు అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక్క క్రాక్ కూడా రాకుండా నిజంగా చాలా బాగా వచ్చాయి ఉండలైతే. ఇప్పుడు వీటిని మనం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకోవాలండి. దాంట్లో తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. బాల్స్ అనేది ఆయిల్లో మునిగేటట్టుగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇలా గులాబ్ జాములు ఇంట్లోనే చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తాయి. సో బయట ఎలా చేస్తారో మనకు తెలియదు. సో ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకోవడం మంచిది. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది బాగా హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అవ్వడం అంటే మరీ ఆయిల్ హీట్ అయిపోకుండా అలానే హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ చేయకూడదండి. ఎందుకంటే పిండి చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి వేయగానే ఇవి కలర్ అనేది వచ్చేసి మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అప్పుడు లోపల ఉడకదు. మనం పాకంలో వేసిన తర్వాత పిండి అనేది లోపల తెల్ల తెల్లగా ఉండిపోతుంది ఉడకకుండాని. సో అందుకోసం మనం వంట లో ఫ్లేమ్లోనే ఆయిల్ హీట్ చేసుకొని బాల్స్ అనేది మనం ఉడికించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా హీట్గా ఉన్న ఆయిల్లో ఇలా బాల్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మెల్లిగా కలుపుకుంటూ చూడాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల అనేది బాగా ఉడుకుతుంది. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాల్స్ అయితే ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలాగే మిగిలిన బాల్స్ని కూడా మనం మొత్తం ఫ్రై చేసేసుకుందాము. యాక్చువల్లీ నేను కూడా చాలా బాగా చేస్తానండి గులాబ్ జాములు. సో ఇలా ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు లేదంటే అక్కడ వెళ్ళినప్పుడు మా అత్తయ్య అయితే ఇలా గులాబ్ జాములు చేస్తారు. సో నేను మా అత్తయ్య దగ్గర నుంచే గులాబ్ జాములు చేయడం నేర్చుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం బాల్స్ అన్నిటినీ ఫ్రై చేసుకోవాలండి.
మంచి కలర్ రానివ్వాలి, లేకపోతే లోపల ఉడకదండి. సో చూస్తున్నారు కదా, ఇలా బాల్స్ అన్ని ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఒక వెడల్పు గిన్నెలో వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అవి బాల్స్ అన్ని ఒక దగ్గరకు అయిపోతాయి కాబట్టి. సో ఇప్పుడు మనం ఇందులో ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పాకాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఎంత స్మూత్గా అసలు ఒక్క క్రాక్ కూడా రాకుండా సేమ్ షాప్లో చేసినట్టుగానే నిజంగా చాలా బాగా వచ్చాయి నిజంగా. సో ఈ పాకాన్ని ఇందులో వేస్తుంటే ఆ బాల్స్ అనేది వాటర్లో తేలినట్టు తేలిపోతున్నాయి. సో ఇవి ఇప్పుడు వాటర్ అనేది మొత్తం ఆ పాకాన్ని అబ్జర్వ్ చేసుకొని చాలా స్మూత్గా అయిపోతాయి. ఇప్పుడు మనం రేపు ఇవి తినాలి అనుకుంటే, ఏదైనా ఒకేషన్ ఉంటే నైట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్కి పాకం అనేది అబ్జర్వ్ చేసుకుని చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.